విశాఖ సాగర్ తీరంలో జై శ్రీరామ్ నాదం మారుమ్రోగేలా గరుడ గ్రూప్ ఆధ్వర్యంలో రామమందిరం సెట్ ఏర్పాటు చేశారు. 2 నెలలుగా 5 ఇంజనీర్లు, 15 మంది ఆర్కిటెక్చర్స్, 325 మంది సిబ్బందితో ఈ రామమందిరం సెట్ నిర్మాణం చేశారు. సనాతన ధర్మం, రామతత్వాన్ని అందరికీ తెలియజేసే విధంగా నిర్మిస్తున్న ఈ రామమందిరం ప్రారంభమైంది. నగరంలో ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకోవాలని నిర్వాహకులు దుర్గా ప్రసాద్ తెలుపుతున్నారు. అయోధ్య రామ మందిరంలో బాలరాముడనే ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నామని, అందరూ వచ్చి దర్శించుకోవచ్చని అంటున్నారు.
ఎలా ఉంది ఇక్కడ రాములవారి?
అందరికీ నమస్కారం అండి. సో ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమాన్ జయంతి రోజు సో హనుమాన్కి ప్రీతి అయినటువంటి శ్రీరాముల వారి మందిరం ఏదైతే ఉందో అయోధ్య రామ మందిరం అనేది వైజాగ్ వాసులు నిజంగా చాలా అదృష్టం అని చెప్పుకోవాలి. ఈ రోజు మంచి రోజు. స్వామివారి మందిరం ఈ రోజు నుంచి ఓపెనింగ్ సరిగ్గా 45 రోజుల పాటు ఇది అందుబాటులో ఉంటుందని చెప్పి ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యం వాళ్ళు చెప్తున్నారు. బట్ నేను ఇప్పుడు చూసిన తర్వాత మొత్తం దర్శనం అన్ని కూడా చేసుకుని వచ్చాను. నిజంగా ఎవరైతే అయోధ్య వరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోలేదో వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం. బీచ్ సరౌండింగ్ లో మన వైజాగ్ బీచ్ అంటే అందరికీ తెలుసు, చాలా మంచి ఎన్విరాన్మెంట్. దానికి కూడా ఈ యొక్క రామ మందిరం యాడ్ అవడం అనేది ఈ ఎన్విరాన్మెంట్, అందులో నైట్ టైం చూస్తే కనుక అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా అద్భుతం. ఎందుకంటే వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ ఆర్కిటెక్చర్ ఏదైతే ఉందో, పిల్లర్స్ కానీ మొత్తం స్తంభాలన్నీ కూడా సేమ్ అయోధ్యలాగే 392 పిల్లర్స్ తో ఏర్పాటు చేసినటువంటి మందిరం స్టార్టింగ్ నుంచి ఎగ్జిట్ అయినంత వరకు నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని అలా స్టెప్ వైజ్ వెళ్తే కనుక చూడడానికి అయితే మటుకు ఒక వర్ణించలేమండి, అంత అద్భుతంగా తీర్చిదిద్దబడ్డారు. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత బాలరాముని తేజస్సు కానీ, ఆ విగ్రహం కానీ, ఆ విగ్రహం పైన అరేంజ్ చేసినటువంటి గోపురం తాలూకా ఆర్కిటెక్చర్ కానీ చూడడానికి అసలు చెప్పడానికి మాటలు కూడా సరిపోవు. సో ఈ యొక్క అవకాశాన్ని వైజాగ్ వాసులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. జై శ్రీరామ్.
ఓకే, వదిలే. ఓకే.
నమస్తే అండి. మేము వైజాగ్లో ఉంటున్నాము. ఇక్కడ వైజాగ్ బీచ్ చూడడానికి వచ్చి ఇక్కడ రామమందిరం ఇక్కడ వేశారని చెప్పగానే చూడడానికి వచ్చాము. చాలా బాగుంది. అంటే మేము అయోధ్య వెళ్ళలేదు, కానీ ఆ అయోధ్య వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. రాముడి విగ్రహం కూడా చాలా బాగుంది. చూడగానే చాలా అంటే అక్కడ అయోధ్యలో రాముడి విగ్రహం చూస్తే ఎలాగా అనిపించిందో అలాంటి అనుభూతి కలిగింది. చాలా బాగుందండి.
దర్శించుకున్నారా?
దర్శించుకున్నాం, చాలా బాగా దర్శనం అయింది.
చూసారమ్మా?
మేము పార్వతీపురం నుంచి వచ్చాం.
చూసారు కదా ఎలా ఉంది?
సేమ్ అయోధ్య లాగే ఉంది. అంటే టీవీలో చూసాం కదా అయోధ్య, అలాగే అనిపించింది.
దర్శించుకున్నారా రాము?
దర్శించుకున్నాం.
లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు?
ఇక్కడ స్టార్ట్ చేసి కళ్ళు మూసుకుని వెళ్తే అక్కడ ఎక్కడ ఉన్నామంటే అయోధ్యలో ఉన్నాం అనుకుంటారు, అలా ఉంది. చాలా బాగుంది.